Welcome to idenijam T V. ఎన్నికల సమయంలోనే పడాల్సిన rythubandhu ఆగిపోయింది. ఈ అంశంపై కాంగ్రెస్, బీఆర్ఎస్ పరస్పర ఆరోపణలు చేసుకుంటున్నాయి. ఇదిలా ఉంటే తాము అధికారంలోకి రాగానే పదిహేను వేల రూపాయల rythubandhu వేస్తామని ఎన్నికల సమయంలో రేవంత్ హామీ ఇచ్చారు. డిసెంబర్ తొమ్మిది నాడే రైతుల అకౌంట్లలో నగదు జమ చేస్తామన్నారు. కానీ ఇప్పటి వరకు రైతుల అకౌంట్లలో rythubandhu పడలేదు. తొలుత రైతు భరోసా కింద పదిహేను వేలు పడతాయని అన్నదాతలు ఆశించారు. కానీ ఆ తర్వాత రేవంత్ రెడ్డి వ్యవసాయ అధికారులతో సమీక్ష నిర్వహించి పాత పద్ధతిలోనే rythubandhu ఇస్తామన్నారు. కానీ ఇప్పుడు పాత పద్ధతిలో కూడా rythubandhu పడటం లేదు. పాత పద్ధతిలోనే rythubandhu వేయాలని గత సోమవారం cm revanth reddy ట్రెజరీ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అయితే గత ప్రభుత్వం పెట్టుబడి సాయం విషయంలో ఓ స్పష్టమైన విధానాన్ని అనుసరించేందుకు మొదటి రోజు ఒక ఎకరం ఉన్న వాళ్లకు, రెండో రోజు రెండో ఎకరం ఉన్న వాళ్లకు ఇలా పెంచుకుంటూ పోయి rythubandhu విడుదల చేసేవారు. ఏ రోజు ఎన్ని ఎకరాలకు ఎంతమంది రైతులకు rythubandhu ఇచ్చారో రాష్ట్ర ప్రభుత్వం పత్రికా ప్రకటన విడుదల చేసేది. కానీ ప్రస్తుతం ఆ పరిస్థితి లేదు. డిసెంబర్ పదకొండున రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. డిసెంబర్ పన్నెండు నుంచి రైతుల ఖాతాలో డబ్బులు పడాల్సి ఉంది. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు రైతుల అకౌంట్లలో నగదు జమ కాలేదు. కొంతమంది రైతులకు మాత్రం rythubandhu నిధులు పడబోతున్నాయనే మెసేజ్ వచ్చింది. కానీ అకౌంట్లలో జమ కావడం లేదని తెలిసింది. దీంతో రైతులంతా వ్యవసాయ అధికారుల కార్యాలయాలకు పరుగులు తీస్తున్నారు. మరి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలో నగదు వేస్తుందా అన్నది వేచి చూడాలి.